Welcome to Chandra T V. I F T U జిల్లా ఉపాధ్యక్షులు, సీనియర్ నాయకుడు జెల్లా మురళి అమరత్వ స్ఫూర్తితో కార్మిక సంఘాలను నిర్మిస్తామని ఐఎఫ్టియు నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి దాసు తెలిపారు. బెల్లా మురళి సంతాప సభ నిజామాబాద్ నగరంలో ద్వారకానగర్ ఐఎఫ్టియు ఆఫీసులో జిల్లా అధ్యక్షులు భూమన్న అధ్యక్షతన ముప్పై జూన్ ఇరవై ఐదున నిర్వహించారు. ఈ సభలో దాసు పాల్గొని మాట్లాడుతూ, పుట్టుక మరణం సహజమే, కానీ ప్రజల కోసం, కార్మికుల కోసం అనునిత్యం ఆలోచించి పోరాడిన మురళన్న జీవితం మనకు స్ఫూర్తిదాయకమని ఆయన అన్నారు. మురళన్న నిజామాబాద్ నగరంలో ప్రెస్, భవన నిర్మాణ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, పేద ప్రజల ఇండ్ల స్థలాల కోసం పోరాడి కార్మికుల హృదయాల్లో పదిలంగా నిలిచారని ఆయన అన్నారు. నేడు కార్మికులు నరేంద్ర మోదీ పాలనలో కష్టాలతో ఇబ్బంది పడుతున్నారని ఆయన తెలిపారు. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు పోరాడి సాధించుకున్న నలభై నాలుగు చట్టాలు కనుమరుగై కార్మిక వ్యతిరేక చట్టాలతో కార్మికులకు మరణ శాసనంగా మారిందని ఆయన తెలిపారు. దేశంలో యాభై కోట్ల మంది కార్మికులుంటే నేటికి నలభై మూడు కోట్ల మంది ఎలాంటి చట్టాలు లేక అతి తక్కువ వేతనాలతో భయంతో బతుకులు గడుపుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు, సమ్మె చేసి హక్కు ప్రశ్నార్థకంగా మారిందని ఆయన అన్నారు. దేశంలో పెట్టుబడిదారులకు అనుకూలంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం పనిచేస్తుందని, ఎన్నికల్లో బీజేపీ మోదీ ఇచ్చిన హామీలను తుంగలో తొక్కిందని ఆయన తెలిపారు. ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా గట్టిగా పోరాటం చేయడమే మురళన్నకు నిజమైన నివాళి అని దాసు అన్నారు. జిల్లా ఉపాధ్యక్షులు సూర్య శివాజీ, నీలం సాయిబాబా, మల్లికార్జున్, జిల్లా సహాయ కార్యదర్శులు శివకుమార్, జేపీ గంగాధర్లు మాట్లాడుతూ మురళన్న త్యాగాన్ని కొనియాడారు. పేదరికం వెంటాడిన కష్టజీవుల పక్షం నిలిచి కొట్లాడిన మురళన్న మనందరికీ మార్గదర్శి అని వారు తెలిపారు. ఐఎఫ్టియు అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమించిన మురళన్న ఆశయ సాధన కోసం ఐక్యంగా ముందుకు సాగుతామని, కేంద్ర రాష్ట్ర కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా దూరంగా పోరాడదామని వారు పిలుపునిచ్చారు. ఈ సంతాప సభలో ఐఎఫ్టియు నాయకులు దాల్మల్కి, పోషెట్టి మోహన్, రాజు భారతి, పద్మ, ఇమ్రాన్, రసూల్, శాంసన్, సత్యనారాయణ, చొప్పరి గంగాధర్, అరుణోదయ ప్రధాన కార్యదర్శి మురళి స్మరిస్తూ పాటలు వినిపించారు. సంతాప సభ ప్రారంభానికి ముందుగా కామ్రేడ్ మురళన్నకు నివాళులర్పించి మౌనం పాటించారు.
కామ్రేడ్ మురళన్నకు అంటే జోహార్ అండి. కామ్రేడ్ మురళన్నకు చేతులున్నటువంటి వాళ్ళ చేతులు లేబట్టి పిడికిలెత్తి కామ్రేడ్ మురళన్నకు కామ్రేడ్ మురళన్నకు మురళన్న ఆశయాన్ని మురళన్న ఆశయాన్ని
జోహార్ జోహార్. జోహార్ జోహార్. జోహార్ జోహార్. సాధిస్తాం సాధిస్తాం. సాధిస్తాం సాధిస్తాం.
జల్ల మురళన్న దాదాపు మేము విద్యార్థులుగా ఉన్నప్పటి నుంచి మాకు పరిచయం. ఆయన ప్రింటింగ్ ప్రెస్ కార్మికుల సమస్యలే కాకుండా నిజామాబాద్ నగరంలో గూడు నీడలేనటువంటి అనేక మంది పేదలకు తోడు లెక్క నిలిచినటువంటి మనిషి మురళన్న. పుట్టిండు పేద ఇంట్లోనే, కష్టజీవిట్లోనే కష్టం చేసే తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి అట్లాంటి మురళన్న మన నుంచి వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా విచారకరమే. తోడు నిలిసి నన్నకు సలాం, తోడు నిలిసి నన్నకు సలాం, నీడనిచ్చి నన్నకు సలాం, తోడు నిలిసి నన్నకు సలాం, నీడనిచ్చి నన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా అండ ఉన్న అన్నకు సలాం, అర్ధరాత్రిరైనా కూడా అండగున్న అన్నకు సలాం, అన్నకు సలాము, మురళన్నకు సలాము, మురళన్నకు సలాము, ఇట్టు జెండకు సలాము. ఎందుకు మరి మురళన్నకు మనం సలాం పెడుతున్నాం? ఇవాళ మురళన్న చనిపోయిన రోజు కూడా చాలా మంది దేశంలో చనిపోయారు. మరి వాళ్ళందరికీ ఇట్లా సభలు పెట్టి సంతాపాలు తెలిపి సలాములు పెట్టట్లేదు. మనమే కాదు, చాలా మంది ఇంట్లో ఒక పెద్ద మనిషి చనిపోతే ఇంట్లో తండ్రో తల్లో లేకుంటే ఆయో లేకుంటే నానమ్మనో చనిపోతే ఆ ఇంటి వాళ్ళు ఏం చేస్తారు? సావైన తర్వాత కర్మ చేస్తారు, తర్వాత పదకొండు రోజులు చేస్తారు, ఆ తర్వాత యాదాద్రి చేసి ఇక మా బాధ్యత అయిపోయింది అనుకుంటారు. అవునా కదా? కానీ ఇక్కడ మన ఐఎఫ్టియు, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు అట్లా అనుకోవట్లేదు. మురళన్న చనిపోయిన తర్వాత మురళన్న ప్రతినిత్యం ఐఎఫ్టియు జెండాలో ఎగురుతున్నటువంటి జెండాలో, ఆ ఎరుపు జెండాలో మెరుపై మన ఆశయాలు ఇవి ఉన్నాయి, ఇంకా పేదవాళ్ళ కష్టాలు ఉన్నాయి, ఆ కష్టాలు తిరిగినటువంటి మార్గం మనం ముందుకు రావాలి అని చెప్పి ఆ జెండా చూడగానే మనకు గుర్తు చేసేటట్లు మురళన్న జీవితం మనకు చెప్తుంది. ఎందుకంటే అందరం చనిపోతాం వెనుక ముందు, కొందరు ముందే చనిపోవచ్చు, కొందరు మా అంటే ఎంత బతికినా నూరేళ్ల కంటే ఎక్కువ బతకం, అదైతే గ్యారంటీ. ఎవరన్నా కోటికొక మనిషి లాంటి వాళ్ళు ఎక్కడన్నా నూరు నూరు పైన బతికే బతకచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి మందుల బువ్వలు తిని, మందుల రకరకాల పదార్థాలు తిని అసలు మనం డెబ్బై ఎనిమిది ఏళ్ళు బతుకునే మా కష్టమైపోయింది. ఇది వాస్తవం. ఇప్పుడు మహాకవి శ్రీశ్రీ ఏం చెప్తారంటే, దేశంలో దాదాపు నూట నలభై కోట్ల మంది ఉన్నారు కదా, మరి కేవలం మనిషి తినడం కోసం పడుకోవడం కోసమే జీవితం కాదు కదా. మరి దేశంలో కష్టపడే వాళ్లకు కష్టానికి తగ్గ ఫలితం లేదు, కష్టపడదామంటే పని లేదు, సర్కారు కొలువులు లేవు, చదువుకున్న పిల్ల చదువుకుందామంటే విద్య పాఠశాలలు సరిగ్గా లేవు, హాస్టల్ సరిగ్గా లేవు, రకరకాల సమస్యలు ఉన్నాయి కదా, నీ చుట్టూ కూడా సమస్యలన్నీ వేధిస్తా ఉన్నాయి కదా. ఇలా బీడీ కార్మికులు కావచ్చు, లేకుంటే ఇతర కార్మికులు కావచ్చు, జీపీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, రైతులు కావచ్చు, అన్ని రకాలైనటువంటి పేద వాళ్ళకు కష్టాలు ఉన్నాయి కదా, మరి ఆలోచించాలి కదా అయ్యా అని చెప్పి శ్రీశ్రీ చెప్తాడు. ఏమని? నీది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె, నీది ఒక బతికేనా కుక్కల వలె నక్కల వలె, నీది ఒక బతికేనా సందులలోని పందుల వలె. అంటే మన మనుషులం, అది ఒక పశువు లేకుంటే ఒక జంతువు, అది బతుకుతుంది, మనం బతుకుతున్నాం. దానికి మెదడు ఉంది కానీ దానికి ఆలోచించే శక్తి లేదు. కానీ మనకు ఆలోచించేటువంటి శక్తి ఈ ప్రకృతి మనకిచ్చింది. మరి ఆలోచించే శక్తి ఇస్తుంది. మరి కష్టం అంటే తెలుసు, కష్టం వస్తే ఏడుస్తాం, కాలుకు దెబ్బ తగిలినా ఇంకే రోగం వచ్చినా బాధపడతాం. కానీ అవి ఏడై నాకు ఈ బాధ ఉందంది తనతో చెప్పుకో, నేను కష్టపడ్డా నాకు కష్టానికి ఫలితం లేదని చెప్పి ఆ జంతువులు చెప్పుకో. కానీ దానికి మనకున్నటువంటి భిన్నమైనటువంటి మన మెదడు ఆలోచించింది, మెదడు అభివృద్ధికరమైంది, ఆలోచించింది. కాబట్టి ఆ ఆలోచన వల్ల మనకు అనేక విషయాలు తెలుస్తా ఉన్నాయి. కాబట్టి మనం ఆలోచించాలా, ఆ జంతువుకు మనకు నిర్దిష్టమైన తేడా ఉండాలా, అప్పుడు మాత్రమే ఈ మానవ జీవితానికి ఒక సార్థకత ఉంటది. జంతువులు లెక్కనే తినేసి దొడ్డికి పోయి పడుకోవడం అది కాదు జీవితం అని చెప్పి శ్రీశ్రీ చెప్తాడు. మరి వల్ల ఈ భారతదేశం రత్నగర్భం అని పేరుగాంచినటువంటి భారతదేశంలో దాదాపు ఇవాళ నూటికి తొంభై మంది పేదవాళ్లే ఉన్నారు. అది రైతు కూలీలు కావచ్చు, కార్మికులు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు. మరి ఈ పేదవాళ్ళు ఎందుకు పేదరికంతో బాధపడతా ఉన్నారు? భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇవాళ డెబ్బై ఏడేళ్ళు అయిపోయింది. ఎందుకు స్వాతంత్రం కోసం